హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? థంబ్నైల్ చూసే ఉంటారు కదా, ఈ వీడియో ఏంటో మీకు అర్థమైపోయి ఉంటుంది. Shreyas లాస్ట్ వీడియోలో తిరుపతి వెళ్ళి మొక్కు తీర్చుకున్నాడని చెప్పి చూపించాను కదా. సో వచ్చిన తర్వాత Shreyas పైన ఇలా ఉండ్రాళ్ళు అనేవి చేసి తల మీద అనేసి వేయాలి అనేసి చెప్పారు. అది మనకి తెలీదు, నేనైతే ఫస్ట్ టైం వింటున్నాను. మీకు ఎవరికైనా తెలిస్తే ఎందుకు వేస్తారు, అసలు ఎందుకు ఇలా వేస్తే ఏమవుతుంది అనేది కమెంట్ రూపంలో చెప్పండి. పెద్దవాళ్ళు చెప్పారు, సో తెలియనప్పుడు చెప్తే వినాలి కదా. సో ఆ విధంగా మేమైతే ఇలా ఫస్ట్ Shreyasని మధ్యలో కూర్చోబెట్టాము. చిన్నపిల్లలందరినీ కూడా ఇంటికి పిలిచాము. ఇలా పిలిచిన తర్వాత ఉండ్రాళ్ళు అనేవి తన మీద వేయాలి. ఉండ్రాళ్ళతో పాటు చాక్లెట్స్ అండ్ చిల్లర డబ్బులు ఇవి కూడా వేస్తారు అనేసి చెప్పారు. సో ఇవన్నీ కూడా కలిపి మనం వేస్తూ ఉంటే అక్కడ ఉన్న పిల్లలందరూ కూడా అవి అయితే తీసుకుని తీసుకుంటూ ఉంటారు. సో తర్వాత ఇంకా తల్లిదండ్రి వేసాము, తర్వాత మా డాడీ, ఆ నెక్స్ట్ మా చెల్లి ఇద్దరూ కూడా వేస్తున్నారు. ఆ తర్వాత ఇంకా చెల్లెలు ఉన్నారు, వాళ్ళు కూడా ఇలా వేశారు. ఆఫ్టర్ that ఇంకా కొన్ని పిక్స్ అయితే తీసుకున్నారు. ఇలా వేస్తూ ఉన్నప్పుడు Shreyas అయితే సపోర్ట్ చేయలేదు, బట్ చేయాలి కదా ఈవెంట్ ఏదైనా చేయాలి అన్నప్పుడు, సో ఆ విధంగా అయితే చేసేసాము. ఇలా అందరూ లాస్ట్లో గ్రూప్ పిక్ అయితే తీసేసాము. గ్రూప్ పిక్లో మిస్ అయింది చూసి మీకు అర్థమై ఉంటుంది, మా హస్బెండే మిస్ అయ్యారు. సో మా హస్బెండే పిక్స్ అనేవి తీస్తున్నారు. సో లాస్ట్లో మా డాడీ ట్రీట్ ఏమి ఇచ్చారు అంటే ఇలా అందరికీ కూడా కూల్ డ్రింక్స్ ఇచ్చారు. సో మాది వచ్చేసి కిరాణా షాప్ అండి, చిన్న కిరాణా షాపు. సో అందులో చాక్లెట్స్, బిస్కెట్స్, ఇంకా ఇలా కూల్ డ్రింక్స్ ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. సో పిల్లలందరూ అయితే ఈవెంట్ని చాలా బాగా ఎంజాయ్ చేశారు. సో ఇంకా పిల్లలందరూ కూడా ఇలా డ్రింక్స్ అనేవి తీసుకుని ఇంటికైతే వెళ్ళిపోయారు. సో మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరొక వీడియో కావాలి అని అంటే కనుక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.